మంచిది ప్రియులారా, చాలా చక్కటి సమయానికి మనం వచ్చి ఉన్నాం కదా. దేవుని యొక్క వాక్యం వినేటువంటి సమయం. ఈ యొక్క క్రిస్మస్ దినాలలో మనమందరం కూడా ప్రభుని ఆరాధించడానికి వచ్చాము. అందును బట్టి నేను దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. క్రిస్మస్ అంటేనే క్రీస్తును ఆరాధించడం కదా. క్రీస్తును ఆరాధించినటువంటి విధానం గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన యొక్క జన్మములో ఉన్నటువంటి సంగతులను కొన్ని మీకు గుర్తు చేయడాన్ని నేను ఇష్టపడుతూ ఉన్నాను. పరలోక సైన్య సమూహం అంతా కూడా దిగివచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవునికి స్తోత్రగానము చేసినట్లుగా మనం చూస్తాం. పరలోక సైన్య సమూహం అంతా కూడా దిగి వచ్చిందండి దేవుణ్ణి ఆరాధించడానికి. ఇలాగ మనమందరము కూడా దేవుని సన్నిధిలో కూడి ప్రభుని ఆరాధించడానికి వచ్చిన విధానాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారిని ఆ యొక్క పరలోక సైన్య సమూహం అంతా కూడా ఆరాధించింది. గొర్రెల కాపరులు దేవుని యొక్క నామాన్ని మహిమపరిచారు. యెరూషలేము దేవాలయములో ఉన్నటువంటి ఆ యొక్క సుమెయోను అనేటువంటి భక్తిపరుడు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. అన్న అను ప్రవక్తిని ప్రభును కొనియాడిందండి. అంతేకాదు కానీ తూర్పు దేశపు జ్ఞానులు యేసు క్రీస్తు యొద్దకు వచ్చి ఆ యొక్క బాలయేసు ఎదుట సాగిలపడి ఆయనను పూజించి బంగారమును, సాంబ్రాణిని, బోలమును కానుకలుగా సమర్పించినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క క్రిస్మస్ అంటేనే ప్రభును ఆరాధించడం. ఈ దినాలలో చాలామంది ప్రభును ఆరాధించడం మానేశారు. వారి యొక్క హంగులను, రంగులను, వారికి ఉన్నటువంటి హోదాను, అర్హతను చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభును ఆరాధించడానికి ప్రయత్నం చేయడం లేదు. మనమందరం కూడా ప్రభును ఆరాధించాలి. ఎప్పుడు ఆరాధించాలి అంటే ఎల్లప్పుడూ కూడా ఆరాధించాలి. పౌలు అంటాడు, ఆనందించండి, మరలా చెప్పుదును, ప్రభునందు ఆనందించండి, ఎల్లప్పుడూ కూడా ప్రభునందు ఆనందించండి, ప్రభును స్తుతించండి, ప్రభును ప్రేమించండి అంటాడు. ఎల్లప్పుడూ కూడా ప్రభును మనము మహిమపరిచేటువంటి వారుగా ఉండాలండి. ఈ యొక్క క్రిస్మస్ దినాలలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే యేసుక్రీస్తు యొక్క జననములో ఉన్నటువంటి గొప్ప లక్షణాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యేసు ప్రభు వారి యొక్క జననము ప్రణాళికాబద్ధమైనటువంటిది. ఆయన జననము అసామసి కాదండి, ఏదో మనకులాగా ఆయన పుట్టలేదు. ఆయన ఒక ప్రణాళికతో ఈ యొక్క లోకములో ఉద్భవించాడు అనేటువంటి సంగతిని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారు ఏ ప్రణాళికతో ఈ యొక్క లోకములోనికి వచ్చాడయ్యా అంటే, నీ నా పాపములను తీసివేసి మనందరినీ కూడా దేవునితో ఐక్యపరచడం కొరకై, నిత్య జీవమునకు మనలను వారసులుగా చేయుట కొరకై యేసు ప్రభు వారు తన యొక్క ప్రణాళికతో ఈ యొక్క లోకములో ఉద్భవించాడు అనేటువంటి సంగతిని మీరు ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోనండి. రెండవదిగా యేసు ప్రభు వారి యొక్క జననం పరిశుద్ధమైనదే. ఆయన పరిశుద్ధుడికి యొక్క లోకములోనికి వచ్చాడు. మూడవదిగా యేసు ప్రభు వారి యొక్క జననము పరసంబంధమైనది, ఈ లోక సంబంధమైనది కాదు. యేసు ప్రభు వారి యొక్క జననం ఆయన పరము నుండి, పరలోకము నుండి రిక్తునిగా నీ కొరకు నా కొరకు తన యొక్క ప్రాణం పెట్టడానికి ఈ లోకములో తన్ను తాను తగ్గించుకొని ఈ యొక్క లోకములోనికి వచ్చాడు. ఆయన యొక్క జననము పరసంబంధమైనది. మరొకటి ఏమిటంటే ఆయన యొక్క జన్మము మనందరి కొరకైనటువంటిది, పాపులందరి కొరకైనటువంటిది. యేసు ప్రభు వారిని గురించి దూత వచ్చి అంటుంది, తన ప్రజల యొక్క పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెడతావు అన్నదండి. యేసు ప్రభు వారు ప్రజలందరి కొరకై, మనందరి కొరకై లోకానికి వచ్చాడు. అందుకే దూత అంటది, గొర్రెలు కాపరులు ఎద్దుకొచ్చి భయపడకుడే, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం ఏమిటంటే ఆయన మనందరి కొరకు ఈ లోకానికి వచ్చాడు, మనందరి కొరకు ఆయన ఈ లోకంలో ఉద్భవించాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడండి. ఆయనను మన యొక్క జీవితంలోనికి ఆహ్వానించాలి. యేసు ప్రభు వారిని మన యొక్క హృదయంలోనికి ఆహ్వానించాలి. ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో ఉన్నటువంటి నీవు, ఈ యొక్క దేవుని సన్నిధిలో కూర్చున్నటువంటి నీవు వచ్చి వెళ్ళిపోతే లాభం లేదు. కానీ యేసు ప్రభు వారిని నీ హృదయంలోనికి ఆహ్వానించాలి. యేసుకు వేరుగా రక్షణ లేదు, యేసు ప్రభు వారికి వేరుగా రక్షణ లేదు. ఈ మాట గుర్తుపెట్టుకోనండి. యేసు ప్రభు వారు రక్షకుడు. మనం ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారి యొక్క మార్గం గుండా ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భములో పొట్టివాడైనటువంటి జక్కయ్య మనకు కనబడతాడు. ఆ యొక్క జక్కయ్య యేసు ప్రభు వారు ఎవరో అని తెలుసుకోవాలనుకున్నాడు. యేసు క్రీస్తును గూర్చి విన్నాడు, యేసు క్రీస్తును చూడాలనుకున్నాడు. యేసు ప్రభు కొరకే ఒక మేడి చెట్టు ఎక్కాడు.
ఆయన మేడి చెట్టు ఎక్కినప్పుడు యేసు ప్రభు వారు వచ్చి అంటున్నాడు కదా, అయ్యా జక్కయ్య త్వరగా దిగిరా, నేను నీ ఇంటికి రావాలనుకుంటున్నాను, నీ ఇంట బస చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు వారు ఏం చేస్తాడో తెలుసా? వెంటనే యేసు ప్రభు వారిని తృణీకరించలేదు. యేసు క్రీస్తు వారిని తన యొక్క గృహంలోనికి ఆహ్వానించాడు. యేసు ప్రభు వారిని ఎప్పుడైతే తన యొక్క గృహంలోనికి ఆహ్వానించాడో ఆ యొక్క ఇంటి అంతటికి రక్షణ వచ్చింది అనేటువంటి మాటలు దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతాం. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, యేసు ప్రభు వారు నీ కొరకై, నా కొరకై, మనందరి కొరకై లోకములో ఉద్భవించాడనేటువంటి సంగతిని నీవు గనక గ్రహించినట్లయితే, యేసు ప్రభు వారు నన్ను రక్షించడానికి వచ్చాడు అనేటువంటి సంగతి నీవు గ్రహించి, ప్రభువా నా యొక్క హృదయంలోనికి రా, నాలోనికి రా, నా కుటుంబంలోనికి రా అని నీవు ఆయన ఆహ్వానించినప్పుడు యేసు ప్రభు వారు నీతో పాటు నీ గృహానికి రక్షణను అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణను గూర్చినటువంటి మూడు విషయాలు మీకు గుర్తు చేసి నేను ముగించేస్తాను. రక్షణ ఎలాంటిదో తెలుసా? రక్షణ గొప్పదండి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసి మీరు ఎలాగ జీవించగలరు అంటాడు. మరొకటి, రక్షణ భాగ్యము. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పదే, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడంటాడు. మరొకటి, రక్షణ అనేది స్వాస్థ్యం అండి, స్వాస్థ్యము. రక్షణ అను స్వాస్థ్యము పొందినటువంటి మనందరి కొరకై దేవదూతలను దేవుడు కాపలాగా ఉంచాడు అనేటువంటి సంగతిని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇది నాన్న దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీవు నేను కూడా ఇంతవరకు ఏదో వచ్చి వెళ్ళిపోయాము అన్నట్టుగా కాదు, కానీ యేసు ప్రభువా నా హృదయంలోనికి రా అని నీవు ఆహ్వానించినట్లయితే ఆయన నీ హృదయంలోనికి రావడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని రక్షణలోనికి నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అట్టి కృపలు ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.